Audio Jungle.
Welcome back to our channel, MANAKODANGAL channel కి స్వాగతం. ఈ రోజు మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయితే మీకైతే చెప్తా. యూట్యూబ్ దాంట్లో యాప్స్ అప్లికేషన్ దాంట్లో యూట్యూబ్ ఛానల్స్ అనేది డిమానిటైజేషన్ అవుతున్నాయి. ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి, దీనికి రీజన్ ఏంది, దీనికి కారణం ఏంది, ఈ వీడియోలో మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే మీరైతే తెలుసుకుంటారు. ఫస్ట్ అయితే మన ఛానల్ ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీతోని మీ ఫ్రెండ్స్ తోని ఈ ఛానల్ ని షేర్ చేయండి. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం మనం. యూట్యూబ్ డిమానిటైజేషన్ ఎందుకు జరుగుతుంది అంటే ఈ అప్డేట్ అనేది మీకోసం అయితే తీసుకొచ్చిన. మీరు శ్రద్ధగా కేర్ఫుల్ గా వినాల్సి ఉంటుంది. మీరు చిన్న చిన్న క్రియేటర్స్, దీనికి అప్డేట్ అనేది మీకోసం ఎంత తీసుకొచ్చింది, మీరైతే శ్రద్ధగా అయితే వినండి. కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఉల్లంఘన, అసభ్యమైన భాష. అసభ్యమైన భాష అంటే అర్థం పర్థం లేని మాటలు, ఏదైనా సరే హేట్ స్పీచ్ ఉంటుంది చూసినావా, దాన్ని అసభ్యమైన భాష. ఇది యూజ్ చేయకూడదు వీడియోస్లల్లా. హేట్ స్పీచ్ ఇది మోస్ట్ ఇంపార్టెంట్. హేట్ స్పీచ్ అంటే మనం ఇవి రాంగ్ వర్డ్స్ మనం యూజ్ చేస్తేనే హేట్ స్పీచ్ అనదు. ఓవరాల్ గా కంటెంట్ నువ్వు ఎట్లా తీసుకుపోతున్నావు, దీన్ని ట్రాఫిక్ ని డైవర్ట్ చేయకూడదు. ఒక ఈ ట్రాఫిక్ ని డైవర్ట్ చేసి వేరే విధంగా టోటల్ నువ్వు స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఎండింగ్ మధ్యలో వరకు నువ్వు మంచిగా చెప్పి లాస్ట్ ఎండింగ్ లో కొంచెం డైరెక్షన్ వేరేగా మారినా వస్తుంది. యూట్యూబ్ పాలసీ దాంట్లో క్లియర్ గా మెన్షన్ చేయబడ్డది. శారీరక హింస లేదా గాయపరిచే కంటెంట్ అంటే ఇట్లా ఎవరన్నా ఇట్లా చేసేటివి, ఇట్లా అంటే గాయపరిచేటివి, బాధ పెట్టేటివి, గాయపరిచేటివి కంటెంట్ మనము వాటిని తీయరాదు, అవిటి శుద్ధికోరాదు, అట్లాంటివి యూట్యూబ్ దాంట్లో పెట్టరాదు. కాపీరైట్ ఇష్యూస్, మూల హక్కుల ఉల్లంఘన, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు ఛానల్లో ఇది మోస్ట్ ఇంపార్టెంట్, మీరు ఖచ్చితంగా ఇది వినాలి. కాపీరైట్ ఇష్యూస్, మూల హక్కుల ఉల్లంఘన, ఇతరుల వీడియోలు, పాటలు, డైలాగులు నేరుగా వాడరాదు. ఎందుకంటే దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం మనం యూజ్ చేయాలి. లైసెన్స్ లేనివి ఈ పాటలు, వీడియోస్ని, డైలాగులు ఇవన్నీ యూజ్ చేస్తే ఏమవుతుంది అంటే ఛానల్స్ అన్ని లేచిపోతాయి, టర్మినేట్ అయిపోతాయి. మీకు బాగా అర్థం చేసుకొని మీకు చెప్తున్నా, ఛానల్స్లల్లా వేరే వాళ్ళ వీడియోస్ ఉపయోగించరాదు. మీ ఓన్ కెమెరాతోని మీరు రికార్డ్ చేసిన వీడియోస్ మాత్రమే మీరు యూజ్ చేయాలి. కెమెరాతోని మీరు బయట వెళ్ళి షూట్ చేసుకొచ్చి దానికి ఒక కంటెంట్ అనేది మీరు క్రియేట్ చేయాలి, క్రియేషన్ అనేది ఇవ్వాలి, దాన్ని డెవలప్ చేయాలి. డెవలప్ చేసుకుంటే దాన్ని ఒక పేరు అనేది, ఒక నేమ్ అనేది పెట్టాలి. పెడితే దాన్ని కంటెంట్ అని చెప్పి చెప్తారు. ప్రతి వీడియోలో నేను మీకు అరిసి అరిసి చెప్పింది ఏంటంటారంటే, వేరే వాళ్ళ వీడియోస్ అనేది మీరు కాపీ కొట్టకుండా మీ దాంట్లో యాడ్ చేయకుండా పెట్టాలి. ఏం చేస్తుండ్రు అంటే ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం క్లిప్స్ మీరు యూజ్ చేస్తుండ్రు, తర్వాత మళ్ళీ వేరే వాళ్ళ క్లిప్స్ తీసుకొచ్చి యాడ్ చేస్తుండ్రు. యాడ్ చేస్తే ఏమవుతుంది, అది టోటల్గా Reused content కింద కన్వర్ట్ అవుతుంది. ఇది ఒకసారి మీరు చూసుకోవాలి. రిమిక్స్ రియాక్షన్ వీడియోలు సరైన అనుమతి లేకుండా చేయరాదు. రిమిక్స్ రియాక్షన్ వీడియోస్ అనుమతి లేకుండా చేయరాదు. మీరు మంచిగా వినాలి, మీకు మంచిగా ధ్యాస పెట్టుకొని వినాలి. రిమిక్స్ రియాక్షన్ వీడియోలు సరైన అనుమతి లేకుండా చేయరాదు. ఓకే, ఇది కూడా ఒకసారి మీరు చూసుకోవాలి.
Reused content, పునర్వినియోగ కంటెంట్. ఇంతసేపు చెప్పినా కదా, అది కూడా Reused content కిందకే కన్వర్ట్ అవుతుంది. ఒకసారి మీరు విజిబుల్ అనేది చేయాలి. Reused content, పునర్వినియోగ కంటెంట్. ఒరిజినల్ కంటెంట్ కాకుండా టీవీ షోస్, సీరియల్స్, మూవీస్, ఇంకా కామెడీ వీడియోస్ నుండి కంటెంట్ తీసుకొని అప్లోడ్ చేయరాదు. మనం ఇంట్లో ఉంటాం కదా, టీవీస్ ఉంటుంది కదా, టీవీలల్లా వచ్చే షోస్ కానీ దూరం నుంచి ఇట్లా రికార్డ్ చేసి దా క్లిప్స్ని కానీ మనము యూట్యూబ్లో అప్లోడ్ చేయరాదు. చేస్తే ఏమవుతుందంటే అది ఎవరో తీసిన కంటెంట్, అది దానికి కూడా ఒక డైరెక్టర్, ఒక రైటరు, ఒక దానికి ఒక మెజిషియన్, ఒక సంస్థ అనేది పనిచేస్తుంది. ఆ దాంట్లో సంస్థ నుంచి వచ్చిన వీడియోని మనము తీసుకొని మన యూట్యూబ్ ఛానల్లో యూస్ చేయరాదు. మనం కొత్తగా కంటెంట్ క్రియేట్ చేయాలి. మనం క్రియేషన్ చేస్తే అది ఎస్ఎస్ఐడి అనేది మన ఓన్గా రెడీ అవ్వాలి. ఇవన్నీ టోటల్ ఓవరాల్గా మీకు చూసిండ్రు కదా, ఇవన్నీ మీరు పాటిస్తే మీకు యూట్యూబ్ ఛానల్ అనేది డిమానిటైజేషన్ అనేది అవ్వదు. ఇవి అవ్వకుండా మీకు ఒక రెండు మంచి ట్రిక్స్ చెప్తాను నేను. ఆ ట్రిక్స్ మీరు ఫాలో అవ్వండి. ఈ స్మాల్ క్రియేటర్ కోసం ఫర్ you. ఎప్పటికప్పుడు యూట్యూబ్ పాలసీలు చదవండి. ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఈ ఛానల్కి మొత్తం వీడియోలు అప్లోడ్ చేసే విధానంలో ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఎప్పటికప్పుడు యూట్యూబ్ పాలసీలు చదవండి. అంటే యూట్యూబ్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటుంది. ఒక చిన్న ఇష్యూ వచ్చినా అప్డేట్ చేస్తుంది, ఏమొచ్చినా క్రియేటర్కి అనేది నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది. ఒరిజినల్ ఎంగేజింగ్ కంటెంట్ తయారు చేయండి. అంటే చూడగలిగే కంటెంట్, ఇప్పుడు ఒక వ్యక్తి చూడాలి కంటెంట్ అనే కంటెంట్ని మనం క్రియేట్ చేయాలి. ఇవన్నీ ఈ రెండు విషయాలు మీరు తెలుసుకుంటే మీకు ఇవన్నీ ఇష్యూస్ అనేది రావు. ఒకటి, యూట్యూబ్ పాలసీ ఎప్పటికప్పుడు చదవాలి. యూట్యూబ్ పాలసీలు అనేది ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటాయి. మీరు చదివితే మీకు దాంట్లో ఏం మెన్షన్ చేసిందని చెప్పి మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకొకటి ఎంగేజింగ్ కంటెంట్ అంటే మనం ఒక అంటే చూడడానికే ఒక మంచి క్రియేషన్గా ఒక వీడియో ఉండాలి. దాన్ని తయారు చేయాలి. మనం తయారు చేస్తే పర్సన్ అనేది చూస్తాడు, చూసి దాని ఎంగేజ్మెంట్ అనేది మనం క్లియర్గా అర్థమవుతుంది. ఎట్లా అంటానంటే మనం ఒక వీడియో మనం క్రియేట్ చేసి వీడియో ప్రజెంటేషన్ అనేది మోస్ట్ ఎఫెక్టివ్గా ఉండాలి. దాన్ని మంచి క్రియేటివిటీతో ఆలోచించాలి. నేను చెప్పిన కదా, వీడియో తీయడం ఒక ఎత్తు అయితే ఆ వీడియోని క్రియేట్ చేయడం ఇంకో ఎత్తు. మనం క్రియేటివిటీగా ఆలోచించాలి. మన మాటలు, మనం చేసే క్రియేషన్స్ అవతల వ్యక్తికి మనకు ఉపయోగపడుతున్నాయా అని చెప్పి మనము లేట్ అయినా పర్లేదు, మీకు చెప్పినా కదా వీడియోలు లేట్ అయినా పర్లేదు, స్మూత్గా వీడియోలు మీరు అప్లోడ్ చేసుకుంటారండి, మంచి కంటెంట్ అప్లోడ్ చేసుకుంటారండి. యూట్యూబ్ పాలసీలు మీరు ఫాలో అవ్వాల్సిందే. యూట్యూబ్ ఉల్లంఘన మనం పాటిస్తే ఛానళ్ళు లేచిపోతాయి. ఎందుకంటారంటే దీంట్లో ఎటువంటి మార్పు లేదు. మీకు సెర్చ్ ఇంజన్లో మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి సెర్చ్ ఇంజన్లో బాక్స్లో మన కొడంగల్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొడితే వస్తుంది. ఒకవేళ నా ఛానలే ఉండి నేను ఇట్లా పనులు నేను చేస్తాను, నా ఛానల్ అనేది రిమూవ్ చేస్తుంది యూట్యూబ్ అనేది.
నా చేతుల లేకపోతే ఇంకా వేరే వాళ్ళ చేతులనో యూట్యూబ్ అనేది సంస్థ అనేది పని చేయదు. వాళ్ళ ఆధ్వర్యంలో మనం పని చేయాల్సి ఉంటుంది. వర్క్ చేస్తే యూట్యూబ్ పాలసీలు మనం ఖచ్చితంగా ఎప్పటికప్పుడు చదివి అప్డేట్ అవుతూ ఉండాలి. అప్డేట్ అయికుంటేనే మనం వీడియోస్ అనేది, కాంటెంట్ అనేది మనం క్రియేట్ చేయాలి. ఓకే, ఇవన్నీ విషయాలు మీరు అన్ని గుర్తుపెట్టుకొని మంచిగా మీరు కంటెంట్ క్రియేట్ చేసి పెట్టండి. మీకు సక్సెస్ఫుల్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మీ ఫ్యూచర్ కూడా బాగుంటుంది యూట్యూబ్లో. ఎందుకంటే నేను మీకు ఒక విషయం చెప్తా, మిస్టేక్స్ జరుగుతాయి, జరగదని కాదు. జరిగినప్పుడు ఆ మిస్టేక్ని మనము తీయగలగాలి, కనుక్కోగలగాలి ఎక్కడ జరిగింది అన్నది. ఇది వెరీ మోస్ట్ ఇంపార్టెంట్. మన ఛానల్లో మన స్ట్రైక్స్ వస్తున్నాయి, క్లైమ్స్ వస్తున్నాయి, అవన్నీ ఛానల్స్లో ఎప్పటికుండే బాధలే. అవి ఎందుకు వస్తున్నాయని మనం ఒక్కసారి ఆలోచిస్తే కంటెంట్ అక్కడ దొరుకుతుంది మనకు. మనం ఈజీగా ఫైండ్ చేసి స్మూత్గా కంటెంట్ అనేది రిలీజ్ చేయొచ్చు. ఓకే, ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని ఇవన్నీ మీరు ఖచ్చితంగా మీరు పాటిస్తారని చెప్పి కోరుకుంటూ నేనైతే సెలవు అయితే తీసుకుంటా. మళ్ళీ లేటెస్ట్ అప్డేట్తోని మీ ముందుకైతే వస్తా. జై హింద్, వందే మాతరం.